ABN Andhra Jyothi MD Radhakrishna గారు ఆయన ఛానల్లో శనివారం రోజు వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గురించి, కేసీఆర్ గురించి, కేటీఆర్ గురించి విషం వెళ్ళగక్కడమే కాకుండా తెలంగాణ అనేది బీఆర్ఎస్ పార్టీ జాగీరా అని విమర్శించడం జరిగింది. సరే, తెలంగాణ అనేది బీఆర్ఎస్ జాగీర్ అని వాళ్ళు చెప్పలేదు. పోనీ నీ జాగీరా ఏమన్నా? కాదు కదా, ఎవరి జాగీరు కాదు. ఇప్పుడు వాళ్ళ జాగీరు కాదంటే అది ఎవరో ఒకరిది జాగీరు అయినట్టే కదా. పోనీ నువ్వు చెప్పు, ఎవరి జాగీరు? ఎందుకు ఇంత విద్వేషం, ఎందుకు ఇంత రెచ్చగొట్టే విధానం రాధాకృష్ణ గారు మీకు? ఆయన చేసిన ఆ యొక్క వ్యాఖ్యానాలే మళ్ళీ రోజు పొద్దున్నే ఆయన పేపర్లోనే వాటిని రాయడం జరిగింది. దీని మీద బీఆర్ఎస్కు సంబంధించిన కొందరు వ్యక్తులు స్పందించడం, ఏబిఎన్పై దాడి చేయడానికి సిద్ధంగా ఉండండి అని సోషల్ మీడియా ద్వారా ఒక ట్వీట్ చేయడం, ఆ ఉదంతం నేపథ్యంలో ఈరోజు ఉదయం నుంచి ఏబిఎన్ రాధాకృష్ణ గారి నివాసం దగ్గర, ఏబిఎన్ కార్యాలయాల దగ్గర వందలాది మంది పోలీసులు భద్రత అక్కడ ఉంది. సరే, వేరే ప్రభుత్వం ఉండింటే అంత భద్రత ఉండి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి అటువైపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలంగాణ సీఎం శిష్యుడిగా వాళ్ళ యొక్క ఆశయాలకు, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా నడుచుకునే వ్యక్తి కాబట్టి, ఇక్కడ ఏబిఎన్ రాధాకృష్ణ గారు కూడా తెలుగుదేశానికి అనుగుణంగా ఉండే వ్యక్తి కాబట్టి, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఈయనకు ఈ విధంగా సహాయ సహకారాలు అందిస్తూ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని దుయ్యపెట్టడంగా పని పెట్టుకున్నాడు. ఈ మధ్యకాలంలో చూసినాం, మహాన్యూస్ సంబంధించి కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. ఆ రోజు మహాన్యూస్ వంశీ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు. ఎందుకంటే ఏదైనా ఒక రాజకీయ పార్టీకి మనం వత్తాసు పలుకుతున్నా, లేదు ఒక పార్టీ అంటే మనకు పడనప్పుడు రాజకీయ పరంగా, విధానపరంగా ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి తప్పులను ఎత్తి చూపించవచ్చు. కానీ వ్యక్తిగతంగా పోవడమే కాకుండా ఆ వ్యక్తిగతంగా కూడా సంబంధం లేని మహిళలకు తీసుకత్తి అంటగట్టడం, వాళ్ళ మనోభావాలు దెబ్బతినడం, ఒక రకంగా చెప్పాలంటే ఒక స్థాయిని మించి ఈ మీడియా ప్రవర్తిస్తుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ ఎల్లో మీడియాగా పేరు పొందినటువంటి ABN, TV5, ETV, Maha News వీళ్ళు ప్రవర్తిస్తున్న తీరైతే మీడియా ముసుగులో భరించరానటువంటి, సమాజం అనేది భరించరానటువంటి నేరానికి పాల్పడుతున్నారు వీళ్ళు. ఎంత నీచమండి! ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీ మీరు టార్గెట్ చేసుకున్నారు, రాజకీయ పరంగా మాట్లాడండి. ఇదో ఇల్లు ఓడిపోయిన తర్వాత కూడా వీళ్ళ విధానం కరెక్ట్గా లేదు, ఇలా ఉంటే పార్టీ ఎప్పుడు కూడా ముందుకు వచ్చే అవకాశం లేదు, లేదు వాళ్ళ అధికారంలో ఉన్న 10 సంవత్సరాల పాటు ఏంటి తప్పులు చేసి వాటిని ఎత్తి చూపించండి, వాళ్ళ మీద కేసులు పెట్టే విధంగా, వాళ్ళందరినీ జైల్లో నిర్బంధించే విధంగా మీరు ఉన్న ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించండి. ఎవరు అబ్జెక్షన్ చెప్పరే?
అలా కాకుండా వ్యక్తుల మీద, కుటుంబాల మీద సంబంధం లేనటువంటి మహిళలను తీసుకొచ్చి అంటగడితే ఎంత ఓపిక ఉంటుందండి? ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనం చూసినాం. ఆ మహాన్యూస్ దాడిపై కారకులైనటువంటి వాళ్ళ మీద కేసు పెట్టడం, తొందరలో నాకు బెయిల్ రావడం, ఆ తర్వాత ఎవరైతే ఈ మీడియాలు, ఈ ఎల్లో మీడియా ఉన్నటువంటివి బిక్కు బిక్కుమంటూ భయపడతా ఉండడం, ఆ టైంలో మహాన్యూస్ వంశీ కూడా ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. అది నిజంగా భలే కామెడీ కూడా అనిపించింది. నా మీద దాడి చేయడం కాదు, మీకు చేత అయితే ABN TV5 దాడి చేయండి, నాలా కాదు వాళ్ళు రాధాకృష్ణ నాయుడు చాలా పవర్ఫుల్ వ్యక్తులు, వాళ్ళకు కేంద్ర స్థాయిలో కూడా బలం ఉంది, వాళ్ళ సత్తా ఏందో చూపిస్తారు, మీ చేత అయితే వాళ్ళ మీద దాడి చేయండి అని పరోక్షంగా ఈ దెబ్బలు తిన్నటువంటి వంశీ, నేను ఒక్కనే దెబ్బలు తింటే బాగుండదు, నాతో పాటు మా స్నేహితులు కూడా దెబ్బలు తినాలి అనే విధంగా మాట్లాడడం జరిగింది. సరే, ఇదంతా జరుగుతూ ఉంది. ఈ జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు వాళ్ళకు ముందు ఇన్ఫర్మేషన్ ఉందో లేదు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందో లేదు, అతను ఎవరో ట్వీట్ చేయడం వలన ఏదో మొత్తానికైతే వందలాది మందిని భద్రత తెచ్చిపెట్టిండ్రు. ఇక్కడ ఎన్ని రోజులు భద్రత పెడతారు? ఆ అవసరం ఎందుకు వచ్చింది? కావాల్సింది కార్యాలయాలకు ఇళ్ళ చుట్టూ భద్రత కాదు, మన నాలుక అదుపులో ఉంచుకోవాలి, మన ఆలోచనలను కంట్రోల్ చేసుకోగలగాలి, మనం రాసే రాతలకు పద్ధతులు ఉండాలి. అవన్నీ ఉంటే ఇంత పోలీసు ప్రొటెక్షన్ అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఇంత అభద్రత భావములు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరు చెప్పిండ్రు? ఇవన్నీ కొని తెచ్చుకోవడమే కదా. ఎంత నీచపు రాతలండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా నిన్నటికి నిన్న ABN రాధాకృష్ణ గారు 2 రోజుల క్రిందట జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ అవసరాల కోసం విశాఖపట్నం రుషికొండ వద్ద భవనాలు కడితే వాటిని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఖర్చుతో సొంతంగా వాళ్ళ భార్య గారి మీద ఒక భవనం, వాళ్ళ పెద్ద కూతురు పేరు మీద ఒక భవనం, ఇంకొకటి వాళ్ళ చిన్న కూతురు పేరుతో నిర్మించుకున్నాడు అంటున్నాడు. ఇది నిజమేనా? ఒకవేళ అలా నిర్మించుకొని ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి పేపర్లన్నీ బయట పెట్టాలి కదా. ఎంత దుర్మార్గం అండి! ఇంతకంటే నీచం దిగజారుతారా? ఇప్పుడు అటువైపు జగన్మోహన్ రెడ్డి పడకపోయినా, ఇటువైపు కేసీఆర్ పడకపోయినా పార్టీల గురించో పార్టీ విధానాల గురించో వాళ్ళ అధికారం చేసిన తప్పును ఎత్తి చూపించండి, ఎవ్వరికి ఏ ఇబ్బంది లేదు. ఎందుకంటే న్యాయస్థానాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, వాటి పని అవి చేసుకుంటాయి. కానీ మీకేం అవసరము? మీరు ఎటు ఒక పార్టీకో ఒక నాయకునికో కొమ్ము కాస్తుండ్రు, కాయండి, ఇబ్బంది ఏం లేదు. రాజకీయంగా వాళ్ళను పెద్దోళ్ళను చేయాలని, గొప్ప వాళ్ళను చూపించాలని, పక్క వాళ్ళను పనికిరాని వాళ్ళనుగా ఇంత నీచ స్థితికి దిగజారిన వ్యక్తులుగా సమాజంలో నిలబెట్టాలని మీ ప్రయత్నం చాలా చాలా తప్పు.
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అయినప్పటికీ మీడియాపై దాడి చేయడం కానీ, మీడియాకు ఉన్న స్వేచ్ఛను హరించడం కానీ మనం కూడా ఒప్పుకోవట్లేదు, దాన్ని ఖండిస్తున్నాం. కాకంటే మన వైపు నుంచి కూడా మనం ఉండే పద్ధతిలో మనం ఉండాలి. అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏదో పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకుంటుంది, మళ్ళీ రాత్రి కూర్చుంట్రి, అదే ఆలోచన చేసిరి, అంతకు మించి అదే గలీజ్ వార్తలు రాచిరి, గలీజ్ వ్యాఖ్యానాలు చేపిస్తుంట్రి. అటువైపు వాళ్ళని రెచ్చగొట్టినట్టే కదా. ఎంత విషమండి రాధాకృష్ణ గారు. ఈ రాష్ట్రము అంటే తెలంగాణ కేసీఆర్ జాగీర్ అని ఎప్పుడన్నా అన్నారా వాళ్ళు? కాకంటే తెలంగాణ తెచ్చిన, రాష్ట్రం తెచ్చినటువంటి వ్యక్తులుగా, ఉద్యమ పార్టీగా వాళ్ళు పడిన కష్టానికి అంత ఇంతో వాళ్ళకి బాధ ఉంటుంది, ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అనేది. సరే, అది రాజకీయమైనప్పటికీ కూడా, కానీ మీరు ఇచ్చే మద్దతు ఎలాంటిది? ఈరోజు ఏ రాష్ట్రంలోనైనా ఒకవేళ తెలంగాణ వాళ్ళ జాగీర్ అనుకుంటే తెలంగాణ ఉద్యమానికి ఏ రోజే కానీ మద్దతు పలకనటువంటి, తెలంగాణ పేరు కూడా ఎత్తనటువంటి, తెలంగాణ కోసం ఒక్క గంట కూడా పని చేయనటువంటి రేవంత్ రెడ్డిని సీఎంగా చేసే ఆలోచన ప్రజలు ఎట్లా చేసిండ్రు? అది ఎవరి జాగిర్ కాదు కాదా కాబట్టే కదా అలాంటి ఆలోచన చేసింది. నిజం అది. కానీ మీరు రెచ్చగొట్టాలని, ఆ రెచ్చగొట్టడంలో కూడా మీ స్వార్థాన్ని ఆలోచించుకొని ఇలాంటి పనులు చేస్తే ఇలానే భయం భయంగా బతకాల్సింది వస్తుంది. అసలు మీడియా నడిపే వాళ్ళకు భయం అనేది ఉండకూడదు. ఆ భయం ఉండకూడదంటే మీ వైపు నుంచి తప్పులు ఉండకూడదు. తప్పులు లేకుండా చూసుకోండి. స్వేచ్ఛగా సమాజంలో జరుగుతున్న, పార్టీలు చేస్తున్న తప్పులను ఎత్తి చూపించండి, ఎవరికి అభ్యంతరం లేదు.